అమ్మ మరియ తల్లి బెర్నదెత్తమ్మ గారికి పద్నాలుగు సంవత్సరాల బెర్నదెత్తమ్మ గారికి దర్శనమిచ్చిన గొప్ప రోజు. మీ మనలో ఎవరికైనా దర్శనం ఇచ్చిందండి మరియ తల్లి? దైవ సంభూతురాలు, దేవుడి యొక్క తల్లి అని లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై మూడో వచనం సెలవిస్తుంది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, మీ అందరికీ అమ్మ మరియ తల్లి లూర్దు మాత పండుగ శుభాకాంక్షలు. Thank you మీ అందరు చెప్పినందుకు. అదేవిధంగా లూకా సువార్త ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, అమ్మ మరియ తల్లిని చూసి మనం నేర్చుకోవాల్సిన గొప్ప గుణగణం అదేంటి అంటే, మరియమ్మ అంతయు తన మనస్సున పదిలపరుచుకొని మననము చేయుచుండెను. ఆమేన్, హల్లెలూయా. చాలా మంది స్త్రీల స్త్రీలకైనా పురుషులకైనా మన నోరు ఎక్కువగా పనిచేస్తూ ఉంది. కానీ మరియ తల్లి మనసులో పదిలపరుచుకుంటూ ఉంది ప్రతీది కూడా. చూడండి, పరిశుద్ధమైన బాలేసు తప్పిపోయినప్పుడు మళ్ళీ దొరికినప్పుడు మనసులో మనన చేసుకుంటూ ఉంటుంది. అదేవిధంగా సిమియోను దైవభక్తుడు వచ్చి నీ హృదయంలోకి ఖడ్గము దూసుకువెళ్ళనున్నది అని చెప్పినప్పుడు మనన చేసుకుంటూనే ఉంది. ఇక్కడ కూడా మనన చేసుకుంటూనే ఉంది. అంటే ఏంటంటే దీనికి అర్థము, మన కన్న తల్లి అయిన కథోలిక శ్రీ సభ మనకు వివరించిన విధంగా పరమ రహస్యం ఏంటంటే నాలుగు దేవ రహస్యాలు. అంటే సంతోష దేవ రహస్యాలు, దుఃఖ దేవ రహస్యాలు, మహిమ దేవ రహస్యాలు, వెలుగు దేవ రహస్యాలు. ఈ నాలుగు దేవరహస్యాలలో ఏం దాగి ఉందంటే దేవుడి యొక్క చరిత్ర. యేసు ప్రభువారు ఇదిగో పుట్టారు మనందరి కోసం, ఇదిగో పాప విమోచకుడుగా మన కోసం బలి అయ్యాడు, తన రక్తము చేత మనల్ని రక్షించుకున్నాడు. తన యొక్క జీవిత చరిత్ర మొత్తము ఈ నాలుగు దేవరహస్యాలలో ఉంది. పరిశుద్ధమైన గ్రంథం మొత్తము నాలుగు రోజులలో మనం ధ్యానించవచ్చు. ఎలా అంటే ఈ యొక్క నాలుగు దేవరహస్యాలను మనం ధ్యానించడం ద్వారా.
కాబట్టి ఈ పరమ రహస్యాలే అమ్మ మరియ తల్లి తన మదిలో పదిలపరుచుకున్న గొప్ప దేవరహస్యాలు, దేవుడి యొక్క చరిత్ర.